అమ్మ రమాబాయి తల్లి నీ త్యాగము ఈ భూమి అంతమయ్యే వరకు నిన్ను మరువము. అమ్మ రమాబాయి తల్లి నీ త్యాగము ఈ భూమి అంతమయ్యే వరకు నిన్ను మరువము. జోహార్ రమాబాయి తల్లి జోహార్ జోహార్, అమరహే అమరహే రమాబాయి తల్లి అమరహే. జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు ఏదల నాగరాజ్. ఈరోజు రమాబాయి తల్లి జయంతి అని ఎంతమందికి తెలుసు? ఎంతమంది ఫోన్లలో స్టేటస్గా పెట్టుకుంటున్నారు? ఒక్కపారి ప్రశ్నించుకుందామా మనకి మనం? ఎందుకు పెట్టుకోవాలి అంటారా? అంటే మనందరి కోసం ఆ తల్లి రమాబాయి, మన తల్లి అయినటువంటి రమాబాయి మన బాబాసాహెబ్ అంబేద్కర్కు కూడా ఎంతో ఎంతో సపోర్టుగా నిలిచినటువంటి తల్లి రమాబాయి. ఈ రోజులలో మన బిడ్డలకి కానీ మన కొడుకులకు కానీ ఏదో చిన్న గాయం తగిలిందంటే ఎక్కడో ఉన్నా గబుక్కున ఉరికిపోయి మన పిల్లలు చూసుకుంటాం. ఈరోజు నా దగ్గర ఒక 100 రూపాయలు ఉన్నాయంటే ఉదాహరణకి నా పిల్లలకు బాగాలేకపోతే నా పిల్లలకే పెట్టుకుంటా. కానీ నా పిల్లలకు బాగాలేకపోయినా పర్లేదు, రేపు వచ్చే సమాజం కోసం ఈ 10 రూపాయలు ఖర్చు పెడదామని పక్కకు పెడతామా ఎవరైనా? ఎవ్వరు పెట్టం. కానీ రమాబాయి తల్లి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరి కోసమనే ఎంతో కష్టపడ్డారు. నలుగురు పిల్లలు, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు పిల్లలు బాబాసాహెబ్ అంబేద్కర్కి పుట్టిన నలుగురు పిల్లల్ని చంపుకున్నటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కుతుంది. అంటే మనందరి కోసం వాళ్ళ పిల్లల్ని కూడా కాదనుకున్నారు. కాదనుకొని మనందరి కోసం ఇంత కష్టపడి చదివి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ అంత పెద్ద పెద్ద చదువులు చదివి మన కోసమని బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచిస్తే, ఈరోజు కొంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ని మాలా మాదిగలకే అంకితం చేస్తారు. కానీ ఇప్పుడిప్పుడు కొంతమంది పలుకుతూ ఉన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు వర్ధిల్లాలి అని. చాలామంది కూడా ఇప్పుడిప్పుడు తెలుసుకుంటా ఉన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర. కానీ ఎక్కడో ఒక దుక్కు నేను చూస్తూ ఉంటాను, నాతో మిత్రులు కానీ కొంతమంది, అందరిని కాదు అనేది ఇక్కడ, కొంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులైనటువంటి మన మాల మాదిగ మిత్రులే అంబేద్కర్ మనం ఉదాహరణకి నేను ఎవరికైనా కాల్ చేసి మా ఫ్రెండ్స్కి కానీ మనకు తెలిసిన బంధుమిత్రులకు కానీ కాల్ చేసి జై భీమ్ అంటే జై శ్రీరామ్ అనడం, అపోజిట్లా. అరే అంబేద్కర్ వారసులు అనే హక్కు మీకు ఎక్కడి నుండి వస్తుంది?
బాబాసాహెబ్ అంబేద్కరు మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాడు. ఎందుకోసం తగలబెట్టాడు? ఆ మనుధర్మం ప్రకారంగా మన బ్రతుకులు మారట్లేదు, మన బ్రతుకులని అణగదొక్కుతున్నారు అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ యొక్క మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాడు అన్న సంగతి తెలియదు మన వాళ్ళకి, చాలామంది తెలియదు. తెలియక నేను మన ఎవరైనా మన ఫ్రెండ్ సర్కిల్ కానీ మన దోస్తులు కానీ ఉంటారు కదా, కాల్ చేస్తుంటే అప్పుడప్పుడు ఎప్పుడైనా కాల్ చేస్తే ఈ మన ఎంఎన్ఎస్ సభలతో మాట్లాడి అలవాటు పడింది కదా ఆ పదం మనకి, జై భీమ్ జై ఇన్సాన్ అని కాల్ చేయగానే అది ఒక్కొక్క పరి వెళ్తుంటుంది అదే పదం తొందరగా. జై భీమ్ జై ఇన్సాన్ అనగానే వాళ్ళు జై శ్రీరామ్ అనడము అలా మాట్లాడుతుంటే కొంచెం ఎక్కడో దుక్కు బాధ అనిపిస్తుంటుంది నాకు. అయినా మామూలుగా కలిసిపోవాలి తప్పదు కాబట్టి కలిసిపోతుంటా. ఇది పక్కకు పెడితే ఇప్పుడు మనం రమాబాయి తల్లి గురించి మాట్లాడుకుందాం. రమాబాయి తల్లి ఆమె తిన్నిక తిండి లేకపోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నిక డబ్బులు పంపించిన ఘనత మన రమాబాయి తల్లికే దక్కుతుంది. అవును, రమాబాయి తల్లి చేసిన త్యాగం ముందర ఏమి చేసినా ఎంత చేసినా తక్కువే, చాలా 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 తక్కువ రమాబాయికి. మనం ఎంత ఎంత మాట్లాడుకున్నా తక్కువే నా దృష్టి ప్రకారం అయితే. అవును, ఎందుకంటే కన్న పిల్లల్ని పేగు తెంచుకొని కన్న నలుగురి పిల్లల్ని కూడా కాదనుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ కోసమే ఆయన చెప్పిన ఒక మాట, ఈ రమాబాయి తల్లి మనకు పుట్టిన ఈ నలుగురే కాదు మన పిల్లలు, ఇకపైన పుట్టే ప్రతి ఒక్కరు మన పిల్లలుగా భావిద్దాం, వాళ్ళ కోసం మనం కష్టపడదామని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ మాటల్ని విని రమాబాయి తల్లి కూడా ఆయన మాటల కోసం ఎంతో బాధ ఉన్నా ఎంతో ఇది ఉన్నా ఆ తల్లి ఆకలిగొని అన్నం తినడానికి లేకపోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ కోసమే 10 5 రూపాయలు 2 రూపాయలు అప్పట్లో మనం ఊహించగలం. అప్పుడు పైసలతో కూడుకున్న రోజులు ఉంటాయి. మనం ఎప్పుడైతే చూస్తూ ఉన్నాం, ఒక రోజుకి నేనైతే అడ్డ మీద పోతే 2000 కూలి సంపాదిస్తాను నేను. కానీ అప్పట్లో తల్లి రమాబాయి తల్లి ఆ కట్టల మోపు మోసుకొచ్చి ఆటానా రూపాయి అట్లా జమ చేసి మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్కి పుస్తకాలు కొనడానికి ఇచ్చిన రోజులు ఉంటే ఒక్క బారి మనం దాన్ని జాగ్రత్త చేసుకుంటే నాకైతే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అబ్బా. రియల్ అంటే ఇంత కష్టపడినా ఆ తల్లి రమాబాయి తల్లిని కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ని కానీ చాలామంది అంటే చాలామంది జ్ఞాపక చేసుకోకపోవడం పక్కకు పెడితే విమర్శించే వాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు ఇప్పట్లో. ఈ 2-3 రోజులలో మళ్ళీ కొంతమంది స్టార్ట్ అవుతూ ఉన్నారు. వీళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుందో, ఎలా చెప్తే అర్థమవుతుందో, ఏం చెప్పలేకపోతామేమో అనే రీతిలో ఉంటారు ఒక్కొక్కరి. ఏదేమైనా తల్లి రమాబాయి ఈరోజు జయంతి సందర్భంలో నేనైతే బాలాపూర్లో ఉన్నటువంటి నా ఎంఎన్ఎస్ బంధుమిత్రులు అనుకుంటా, నా బంధుమిత్రులను కలవడానికి ఈరోజు వెళ్తూ ఉన్నాను. హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో బాలాపూర్లో అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కలిసి కొంచెం మాట ముచ్చట్లు పెట్టుకొని రిటర్న్ నేను చంద్రాయణగుట్టకు వస్తా. జై భీమ్, జై హింద్.